శంకరాచార్యులు వారు ఏమని చెప్పారంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నారు. ఈ జ కనిపించే జగత్తంతా మిథ్యాస్వరూపం అని చెప్పి శంకరాచార్యులు వారు చెప్పారు. కానీ రామకృష్ణ పరమహంస ఏమన్నారంటే ఈ జగత్తు భగవన్ నిలయము అని చెప్పారు. శంకరాచార్యులు వారు ఈ జగత్తు మిథ్యాలయము అన్నారు. శంకరాచార్యుల వారు మిథ్యాలయము అంటే రామకృష్ణ పరమహంస ఏమన్నారంటే ఇది భగవన్ నిలయము అన్నారు. అంతా భగవంతుడిదే అనుకొని వదిలేస్తే భగవంతుడికి సమర్పించాము, వదిలేయటం కాదు, భగవంతుడికి సమర్పిస్తే ఒక ఆనందం ఉంటుంది కదా. ఇదంతా భగవంతుడికి నువ్వు సమర్పించాల్సిన అవసరం లేదు, ఇది భగవంతుడిదేనే, ఇది భగవంతుడిది కాదు మందే. ఈ ప్రపంచంలో పుట్టిన ఎవరైనా కానీ పయనించామన్నా ఈ కనిపించే ఇప్పుడు నాది అని నా అధీనంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నాది నాది అని పలికేది ఏదైనా నేను ఏమైనా సృష్టించుకొని వచ్చానా? మనం వస్తా వస్తా ఏమన్నా పయనించామన్నా తీసుకొని వచ్చామా? ఏమి రాలేదు కదా. అన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత జమ చేసుకున్నటువంటి ఇవన్నీ కూడా ఇవన్నీ జమ చేసుకున్నటువంటివే కదా. వచ్చేప్పుడు ఏం తీసుకురాలేదు, వెళ్ళేప్పుడు ఏం తీసుకురాలేము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకు అనిపించేటువంటి దాన్ని వదిలేయటం అంటే ఇదంతా భగవంతుడిది, భగవంతుడికే సమర్పిస్తున్నా అనేటువంటి జ్ఞానంతో ఉంటే చాలు. వదిలేయటం అంటే అసలు ఎక్కడ వదిలేస్తున్నాం, ఎవరు వదిలేస్తున్నారు, దేన్ని వదిలేస్తారు? ఎట్లా అంటే అమ్మ, ఒక ఆయన బస్ ఎక్కాడు, ఐదు వందల రూపాయలు నోటు ఇచ్చాడు, టికెట్ కాస్ట్ ఎయిటీ రూపీస్ అయింది. ఫోర్ ట్వంటీ వెనక రాశాడు, టికెట్ మీద రాశాడు. ఆయన ఏదో అడావుల్లో దిగిపోయాడు, ఏదో అడావుల్లో దిగిపోయాడు. దిగిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే టికెట్ కనపడ్డది. చూస్తే ఫోర్ ట్వంటీ ఇవ్వాలని రాసింది. ఇంకా అన్నం తింటలేదు, ఆ రోజు నిద్ర పట్టలేదు, టీ తాగలేదు. తెల్లవారుజాము నాలుగింటికి బీపీ పెరిగి పోలేదులే హాస్పిటల్ తీసుకుపోయారు. బీపీ పెరిగి స్ట్రోక్ వచ్చింది, పెరా బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ అంటారుగా, పెరాలసిస్ లాగా వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అర్థమైందమ్మా? రెండు లక్షల యాభై వేలు అయింది.
ఇవి బాయ్ అవి బాయ్
ఈ నాలుగు వందల ఇరవై రూపాయలు పోయినాయి అని చెప్పి బీపీ పెంచుకుంటే రెండు లక్షల యాభై వేలు అయినాయి.
డబ్బులే ఇంకా మస్తు అయినాయి.
అంటే చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు నాలుగు వందల ఇరవై రూపాయలు వదిలిపెట్టిపోవడానికే నీకు ఇబ్బంది అయితే రేపు ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం వదిలిపెట్టిపోవాలి కదా, కార్లు బంగ్లాలు ఇవన్నీ వదిలిపెట్టిపోవాలి కదా.
ఆ, అన్నీ
నువ్వు నాలుగు వందల ఇరవై పోతేనే నాది పోయింది నాది పోయింది అని రెండు వందల రెండున్నర వదిలించుకున్నాడు కదా. అసలు నాలుగు ఇరవై నాలుగు వందల ఇరవై పోవడానికే నీ మనసు ఒప్పుకోవట్లేదు. ఈయన ఈ మొత్తం వదిలిపెట్టి ఏడపోతారు
పట్టుకపోతే
అర్థమైందమ్మా? అంటే దీ మనం ఇంట్లోనే ఉండాలి కానీ ఇల్లు మనలో ఉండకూడదు. ఇల్లు మనలో ఉండకూడదు. ఎలా జీవించాలి అని చెప్పారు పెద్దలంటే, ఈ ఇంట్లో ఎలా జీవించాలి, జీవన విధానం ఎలా ఉండాలి అంటే నటించాలి అని చెప్పారు. నటించాలి అన్నారు. ఎలా నటించాలి అని చెప్తే, ఒక ఇంట్లో ఒక ఆమె ఇరవై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తుంది, ఆ ఇంట్లోనే పనిచేస్తుంది, ఆ ఇంట్లోనే పనిచేస్తుంది అనమాట. ఒకరోజు మార్కెట్కి వెళ్ళింది కూరగాయలు తట్టడానికి. మార్కెట్కి వెళ్తే వాళ్ళ ఊరోళ్ళు కనిపించారనమాట. విజయనగరం డిస్టిక్ వాళ్ళు, వాళ్ళ విజయనగరం అన్నమాట, విజయనగరం డిస్టిక్ వాళ్ళు కనిపించారు. ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళని చూసిందనమాట. ఈవిడ అసలు ప్రేమ తట్టుకోలేకపోయింది. వాళ్ళు ప్రేమ చూపెట్టారు, వీళ్ళు ప్రేమ చూపెట్టింది. ఎక్కడున్నవి ఇరవై సంవత్సరాల నుంచి అని కొంచెం అన్ని వివరాలను తెలుసుకున్నారు. సరే ఇక్కడే ఉన్నారా అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చింది. వాళ్ళ ఇంటికి వాళ్ళు ఉంటే రెంటెడ్ హౌస్కి తీసుకెళ్ళారు. రెంటెడ్ హౌస్ రూమే, ఒక్క రూమే వాళ్ళది, సింగిల్ రూమ్ వాళ్ళు ఉండేది రెంటెడ్ హౌస్. ఆవిడ ఎక్కడైతే పనిచేస్తుందో వాళ్ళ ఇంటికి తీసుకొచ్చింది అనమాట. తీసుకొచ్చి, ఇదిగో మా పెద్దయ్య గారి కారు ఇది, మా అయ్యగారి కారు అంటది. అర్థ అయిన తర్వాత మా అబ్బాయి మా అబ్బాయి రూమ్ ఇది, అర్థమైందా? ఆ ఇల్లు మొత్తం తనదే అన్నట్టుగా చూపెట్టింది. ఆ ఇల్లు మొత్తం తనదే అన్నట్టు, ఈ సోఫాలోనే ఉండేదని చెప్పి ఇవన్నీ ఇల్లు మొత్తం చూపెట్టింది అనమాట. ఇవన్నీ చూపెట్టింది అనమాట. అంతా నాదే అని చూపెట్టింది. కానీ ప్రతి సందర్భంలో కూడా ఈ కారు మాదే అని చెప్పినప్పుడు వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి ఆటో మాది, ఈ కారు మాది కాదు, ఈ కారు యజమాని లోపల ఉన్నాడని లోపల మనసు చెప్తూనే ఉంది. అర్థమైందమ్మా? కిచెన్లోకి వెళ్ళి చూపెట్టినప్పుడు కూడా ఆ పెద్ద నాలుగు బర్నర్లు ఉన్నటువంటి మంచి లేటెస్ట్ పొయ్యి ఉంది కదా, అది చూపెట్టి కూడా ఈ పొయ్యి ఇక్కడే నేను చేసేది, ఈ పొయ్యి నాదే అంటది, ఈ పొయ్యి మాదే అంటది. ఈ చూపెట్టినప్పుడల్లా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చిన్న స్టవ్ ఉంది కదా, సింగిల్ బండకు పెట్టే స్టవ్, అదే గుర్తుకొస్తుంది అనమాట. ఇది నాది కాదు, మా స్టవ్ ఆడుంది, అది సింగిల్ది అని ఏమో గుర్తొస్తూనే ఉంది ప్రతి క్షణం. అర్థమైందా? అంటే ఆవిడ కారు నాది అన్నప్పటికి కూడా, ఈ ఇల్లు నాది అన్నప్పటికి కూడా, అర్థమైందమ్మా? ఈ ఇల్లు ప్రతి వస్తువు, ఈ టీవీ నాది, ఇది చూడు, అది చూడు, ఇది అక్కడ కొన్నాం, ఇక్కడ కొన్నాం అని అన్నీ పరిచయం చేసింది. పరిచయం చేసిన ప్రతిసారి కూడా వాళ్ళు ఈ టీవీ చూపెట్టినప్పుడు మా ఇంట్లో ఉన్నటువంటి పోర్టబుల్ టీవీ మాది అక్కడ ఉందని గుర్తొస్తుంది, మనసులో గుర్తొస్తుంది కానీ బయటికి అంటలేదు. అర్థమైందమ్మా? ఇప్పుడు ఆవిడ ఈ ఇంట్లో ఉన్నా కానీ కానీ ఆ ఇంటికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు లోపల లేవు. మనిషి ఆ ఇంట్లోనే తిరుగుతుంది, ఆ ఇంట్లో వాళ్ళతో వ్యవహరిస్తుంది. ఆ అబ్బాయి అన్నది, అన్నయ్య అన్నది, మామయ్య అన్నది, పెన్నామన్నది, అత్తయ్య అన్నది, అందరినీ రిలేషన్స్ తోటే పిలిచింది. కానీ ఏమైనా అత్తయ్య అని పిలిచిన మా అత్తగారు వేరే ఉంది, పెన్నా మా పెన్నాం వేరే ఉంది, ఏమసలు పెన్నామే కాదు, పెన్నామ లాంటిది, అత్తయ్య లాంటిది, మామయ్య లాంటి వాడు.
అంటే ఇప్పుడు ఆవిడ ఆ ఇంట్లోనే ఉంటుంది కదా, ఆ ఇంట్లోనే ఉంటుంది కానీ ఆ ఇంట్లో ఉన్న వేటి మీద అన్నిటి మీద తన హక్కు ఉన్నట్టు చెప్పింది కానీ బయటికి హక్కు ఉన్నట్టు చెప్పింది కానీ లోపల హక్కు ఉన్నట్టు ఎప్పుడైనా ఫీల్ అయిందా? వాళ్ళు ఎల్లగొడితే మొత్తం ఎక్కడే వదిలిపెట్టిపోవాలని నాకు తెలీదా? అంతేకమ్మా. అంటే టేక్ it easy లాగా వెళ్ళిపోయింది. అంటే వెళ్ళేప్పుడు ఎందుకంటే ఇవేవి తనవి కావు అనేటువంటి భావం లోపల ఉంది కాబట్టి ఎప్పుడైనా ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళవలసిందే అనేటువంటి భావంతో మనిషి జీవించగలగాలి. అర్థమైందా? మనం కూడా జీవించేప్పుడు అన్నీ అనుభవించాలి. పరమాత్మ ఒకటే చెప్పారు, యదృశ్య లాభ సంతుష్టో అన్నాడు. యదృశ్య లాభ సంతుష్టం అంటే యాదృచ్ఛికంగా ప్రాప్తించినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రపంచంలో అనుభవించవలసిందే, దాన్ని విడిచిపెట్టవలసినటువంటి అవసరం లేదు. విడిచిపెట్టవలసిన ఇప్పుడు మంచం ఉందనుకోమ్మా, మంచం ఉన్న తర్వాత కూడా నేను భగవద్గీత చదువుతున్నా నాకు వైరాగ్యం వచ్చిందని కింద చాపేసుకుని పండుకోవాల్సిన అవసరం లేదు. నేను భగవద్గీత చదువుతున్నా కాబట్టి లలిత సహస్రనామాలు పారాయణం చేస్తున్నా, విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తున్నా, లేకపోతే సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తున్నా, గురు చరిత్ర పారాయణం చేస్తున్నా కాబట్టి నేను ఉప్పు కారం తినకూడదు, నేను పచ్చిమిరపకాయలు తినకూడదు, నేను అవి తినకూడదు, ఇవి తినకూడదు, అవి తాగకూడదు, ఇవి తాగకూడదు అని చెప్పి నేను అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. శాస్త్రంలో ఏం చెప్పారంటే అన్నీ అనుభవించవలసిందే, కాకపోతే దేనికి బానిస కాకూడదు, దేనికి బందీ కాకూడదు. ఫలానా పదార్థం లేకపోతే, ఫలానా వస్తువు లేకపోతే, ఫలానా విషయం దూరం అయితే నేను జీవించలేను అనేటువంటి పరిస్థితి మనకు ఉండకుండా జీవించగలిగితే చాలు. అది మనం భగవద్గీత చదివితే నేర్చుకోవాల్సినటువంటి జ్ఞానం. చాలామందికి ఏంటంటే ఏ ఏదో తనకు మీకు ఇష్టమైన ఏంటో చెప్పండి అని అడిగాను, బాగా ఇష్టమైన ఏంటో చెప్పండి అంటే టాప్ టెన్ పది రాసా, వంద రాశారు. వందలో టాప్ టెన్ ఏది చాలా ఇష్టమైనవి రాస్తారుగా. వాళ్ళు బాగా ఇష్టమైంది ఏంటి అంటే ఫస్ట్ ఫోన్ రాశారు. నీకు రెండోది బాగా ఇష్టమైంది ఏంటంటే టీవీ అని రాశారు. ఒకటి ఫోను, రెండు టీవీ. అర్థమైందమ్మా? Phone, TV. మూడోది ఇష్టమైంది ఏంటంటే ఏసీ అని రాశారు. అంటే ఫోన్ చూడాలన్నా టీవీ చూడాలన్నా ఏసీ ఉండాలా, అవి పండుకొని చూడాలి కదా, ఇవి రాశారనమాట. అవి అంటే తను పుట్టినప్పుడు ఫోన్తో పుట్టాడా, టీవీతో పుట్టాడా, ఏసీతో పుట్టాడా? అవి లేకుండా పెరిగిన రోజులన్నీ లేవు, అవి లేకపోయినా గడిచిన రోజులన్నీ లేవు. కానీ ఇప్పుడు అవి ఎందుకు మనల్ని ప్రభావితం చేస్తున్నాయి? ఒక ఫోన్ లేకుండా ఒక గంట ఉండలేని పరిస్థితి, టీవీ కరెంటు పోతే లేకపోతే టీవీ పోతేనే మనం ఎందుకు అంత టెంప్ట్ అయిపోతున్నాం, అవి ఎందుకు మనం ప్రభావితం చేస్తున్నాయి అనేటువంటి ఆలోచన మనకి అర్థమైందా? ఈ ప్రపంచంలో దేనికి బందీ కాకూడదు. యాదృచ్ఛికంగా ప్రాప్తించినటువంటి దాన్ని మనం పరమాత్మ యొక్క ప్రసాదంగా స్వీకరించాలి. అర్థమైందమ్మా? ఉన్న సుఖాలు అనుభవించకుండా ఉండకూడదు, లేనిది రావాలని చెప్పి ఆరాటపడకూడదు. రెండిటికి మనం జాగ్రత్తగా అడుగులు వేయాలన్నమాట. లేని దానికోసం తాపత్రయపడకూడదు, ఉన్నదాన్ని తక్కువ భావంతో చూడకూడదు. అర్థమైందమ్మా? చాలామందికి ఏంటంటే ఉన్నదానితో సంతృప్తి ఉండదు. ఉన్నది చాలలేదు, ఉన్నది చాలలేదు, కొత్తది రావాలి, తన దగ్గర లేనిది రావాలి. ఇది కాన్సెప్ట్ అను. అందుకే మనిషికి దుఃఖం అన్నమాట. ముందు ఉన్నదానితో సంతృప్తిగా జీవించగలిగితే, చాలామంది నాకేమిచ్చాడు పరమాత్మ, నాకేమిచ్చాడు, నాకేమిచ్చాడు అని చెప్పి వాళ్ళని వీళ్ళని పోల్చుకోవటం కంటే కూడా అసలు ముందు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు కూడా సంతోషించట్లే ఈ మనిషి. ఈ ప్రపంచంలో మనిషి సంతోషించాల్సింది దేనికంటే చుట్టూ ఇచ్చినటువంటి ధనం కోసం అంటే కూడా ఎక్కువగా సంతోషించాల్సింది ఆరోగ్యం కోసం. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు. చాలామందికి ధనం ఉన్నా కానీ ఆరోగ్యంగా లేరు. ఇంకా ధనం ఉండి ఏమి అనుభవిస్తాడు? ధనం ఉన్నా అనుభవించలేడుగా అమ్మా. ఒక ఆయనకి మంచి కారు కొన్నాడు, రోల్స్ రాయల్ ఆయన కారు కొన్నాడమ్మా. రోల్స్ రాయల్ కారు కొంటే డ్రైవరు కారులో వస్తుండు, ఓనర్ పార్కులో పరిగెత్తుతుండు. ఎందుకు? ఆయనకి షుగరు, వీడు హాయిగా ఉన్నాడు, డ్రైవర్కి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎవరు అనుభవించేవాడు ఎవరు? మంచి బెడ్ ఉంది, అదేనమ్మా, ఫైవ్ ల్యాక్స్ పెట్టి బెడ్ తీసుకున్నారు. ఫైవ్ ల్యాక్స్ పెట్టి బెడ్ తీసుకుంటే వీడు చెక్క బల్ల వేసుకొని కింద పడుకు పక్కన పడుకుంటుండు, వాడు పక్కన వేరేవాడు హ్యాపీగా పడుకుంటున్నాడు, వాడి దగ్గర పనిచేసేవాడు. ఇప్పుడు ఎవడు మహారాజు, ఎవడు ఆరోగ్యవంతుడు ఎవరు? అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అర్థమైందమ్మా? మరి ఇంత గొప్ప ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి భగవంతుడికి ఒక్క నమస్కారం కూడా పెట్టకుండా పక్కనోడికి అది ఇచ్చును, వాడికి అది ఇచ్చును, వీడికి అది ఇచ్చును, నీకు ఇంత ఆరోగ్యం ఇచ్చాడు కదా, వాడికి లేని భాగ్యం నీకు ఇచ్చాడు. ఈ ప్రపంచంలో ఇందాక చెప్పాను అమ్మ, ఆరోగ్యం లేకపోతే తిరిగి ఆరోగ్యాన్ని పొందడం చాలా కష్టం. హార్ట్కు ప్రాబ్లం వస్తే మళ్ళీ కొత్త హార్ట్ అయితే ఎంత ప్రాబ్లం, అదే బ్రెయిన్ ప్రాబ్లం వచ్చిందనుకో ఇంకొక బ్రెయిన్ ట్రాన్స్లేట్ చేయాలంటే ఎంత ప్రాబ్లం, ఒక కిడ్నీ ప్రాబ్లం వస్తే కిడ్నీ ట్రాన్స్లేట్ చేస్తే ఎంత ప్రాబ్లం, ఒక లివర్ ప్రాబ్లం వస్తే లివర్ ట్రాన్స్లేట్ చేస్తే ఎంత ప్రాబ్లం, ఒక లంగ్స్ ప్రాబ్లం వస్తే లంగ్స్ ట్రాన్స్లేట్ చేస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ప్రాబ్లం అవుతుంది. అన్ని కోట్ల ఖర్చు పెట్టకుండానే నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చా, మంచి గుండె, మంచి లివరు, మంచి బ్రెయిను, మంచి లంగ్స్, మంచి కాళ్ళు చేతులు, ఇంత ఆరోగ్యంగా ఉంటే ఇంత ఆస్తిని దగ్గర పెట్టుకొని నాకేమి ఇచ్చాడు నాకేమి ఇచ్చాడంటే ఆనందంగా జీవించడానికి కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని ఇస్తే ఇది వదిలిపెట్టి అమ్మ, ఈ ప్రపంచంలో ఇవన్నీ అవసరం లేదని కాదు, తన చుట్టూ ఉన్నటువంటివి అవసరం లేదని కాదు. పరమాత్మ దృష్టిలో ఈ ప్రపంచంలో అత్యంత శ్రేష్టమైనటువంటిది ఏంటంటే ఆరోగ్యం.
అంతే.
అర్థమైందమ్మా?
దాని తర్వాతనే అన్నీ.
ఆరోగ్యానికి మించింది మరొకటి లేదు.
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 ఇంత గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు భగవంతుడికి నమస్కారం చేయాలి. భగవంతుడి కోసం చేసేది ఏంటంటే, నేను ఇంత ఆరోగ్యాన్ని ఇస్తే నన్ను స్మరించవేరా, ఆ లోకం మొత్తాన్ని
అంటాను.
హలో అక్క,
స్మరించుతూ వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళనే స్మరిస్తున్నావు కానీ నన్ను స్మరించవే.
అయ్యగారు అక్క వచ్చిరక్క. ప- పన్నెండు అయినట్టుంది అక్క.
మంచి కళ్ళు ఇస్తేని, మంచి చెవులు ఇస్తేని. అసలు ఒక్కసారి క్యాన్సర్ హాస్పిటల్ కాడికి వెళ్ళి చూస్తే కళ్ళు తిరిగి పడిపోతాయి.
రారాదక్క, ఎక్కడుంది?
ఒక ఆర్థోపెడిక్ హాస్పిటల్ కాడికి వెళ్ళి చూస్తే అసలు కళ్ళమ్మటి నీళ్ళు ఆగవు మనకి.
రారాదు రమ్మని
అర్థమైందమ్మా? ఎందుకు అక్కడ ప్రత్యక్ష నరకం ఇది.
అడుగు.
నరకం ఎక్కడో పైన ఎక్కడో ఉందో, భూలోకంలో అడుగునే ఆడుందో కాదమ్మా.
అయ్యగారు మళ్ళీ అక్క, మళ్ళా రాధమ్మ అత్తయ్య, పద్మక్క,
హాస్పిటల్స్కి వెళితే ఇవే నరకానికి ద్వారాలా కనపడుతుంది అనమాట.
వాళ్ళందరూ తెలుస్తుంది,
కనకరాజు.
అమ్మా
వాళ్ళంతా ఎట్లుందో తెలుస్తుంది.
మనకు తెలుస్తుంది అన్నమాట.
సవిత్రి నేను చేయలేదక్క, చేస్తే కలవలేదు.
అంటే మనకు పరమాత్మ ఇచ్చిన యొక్క ఆరోగ్యం విలువ తెలియాలంటే ఒకసారి రెండు మూడు హాస్పిటల్స్కి వెళ్ళి రావాలి.
అవునా?
అది కూడా గాంధీ హాస్పిటల్ లాంటి వాటికి వెళ్ళామా, వాటిలో డిపార్ట్మెంట్స్ ఉండే, ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ ఒకటి, ఇట్లాంటివి మనం చూసి వచ్చినామనుకో ఇక ఇక
చే చే చేయనా వస్తారా అక్క?
ఇక రాత్రి నిద్ర
అసలు ఈ వేరే ఏం కావాలని కోరుకోం.
నాకు ఆ సవిత
భగవంతుడా నాకు ఇంత ఆరోగ్యం ఇచ్చా చాలు, నాకు ఈ జన్మకి చాలు, నీ సేవ చేసుకుంటే ఇలా గడిపేస్తా అని చెప్పి గడిపేయచ్చు.
నాకు సవితది ఇలా దొరికింది నీకు. అది ఆడ ఉందో ఆ నెంబర్ దొరకదు నాకు.
ఏముందమ్మా, ఆనందంగా జీవించడం మన చేతిలో ఉంది. ఆనందం బయట లేదు, ఆనందం బయట వస్తువులో లేదు, బయట పదార్థాల్లో లేదు. ఆనందం ఎక్కడుంది? మన మనస్సులోనే ఉంది. లోపల ఉన్నటువంటి ఆనందాన్ని విడిచిపెట్టి బయటెక్కడో ఆనందం ఉందని చెప్పి మనిషి ఆరాటపడుతూ ప్రాకులాడుతూ ఉంది. ఆనందం వస్తువుల్లో లేదు, ఆనందం మనసులోనే ఉంది, ఆనందం అంతరంగంలోనే ఉంది. అంతరంగంలో ఉన్న ఆనందాన్ని విడిచిపెట్టి బయట వస్తువులో వెతికితే బయట ఎక్కడ దొరుకుతుంది?
ఇంకా టెన్షన్ ఒకటి ఉంటుంది.
ఆనందం మార్కెట్లో దొరకబడేది కాదు, మార్కెట్లో కొనబడేటువంటిది కాదు, మార్కెట్లో పర్చేస్ చేయలేము ఆనందాన్ని. ఎగ్జాంపుల్ ఎలా అంటే, మార్కెట్లో కొనేటువంటి ఆనందం తాత్కాలికమైనటువంటి, అది కాలానికి లోబడి ఉన్నటువంటి ఆనందం. సపోజ్ ఎగ్జాంపుల్, వీళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళారు. ఫంక్షన్కి వెళ్తే ఒకరిని చూశారు, వాళ్ళు కట్టుకున్న శారీ వీళ్ళకి బాగా నచ్చింది. కానీ పిన్నావా ఎక్కడ కొన్నావు శారీ? పిన్నావా చందనా బ్రదర్స్. ఎక్కడ కొన్నావు?
పరిగెత్తి
చందనా బ్రదర్స్. ఏ ఏ ఏరియా చందనా బ్రదర్స్? ఓకే సరే, దగ్గరలో ఉన్నటువంటిది దిల్సుఖ్ నగర్ అన్నారనుకోండి. ఓకే దిల్సుఖ్ నగరా, నేను చాలాసార్లు పోయింది ఈ మధ్యన, నాకు కనపడలేదు విన్నావా, నాకు కనపడలేదు విన్నావా, మొన్న కూడా పోయొచ్చా. కన ఎన్నో ఫ్లోర్లో మొత్తం డీటెయిల్స్ రాసుకున్నారు.
వెళ్ళారు, వెళ్తే స్టాక్ అయిపోయింది అన్నారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్ నెంబరు, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వాళ్ళు రాంగులోనే ముందు మాకే చేయండి ఫోన్, మాకే ఫోన్ చేయండి, నేను గ్యారంటీ తీసుకుంటాను, మీరు తెప్పించండి.
రాగానే మాకే ఫోన్.
హ్మ్.
ఆర్డర్ పెట్టి తెప్పించారు. తెప్పించి తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఎమ్మటే ఫోటో తీసి వాళ్ళ పిన్నామకు పెట్టింది. పిన్నామ చూడు, మనం చూసిన సేమ్ అలాంటిదే, మనం తీసుకున్న లాంటిదే.
ఇది అదే
హ్మ్.
మళ్ళీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, అన్నిట్లో, ఫేస్బుక్లో అన్నిట్లో
పెట్టింది.
హ్మ్.
పోస్ట్ షేర్ చేశారు.
వస్తా, రా రా.
చేసి చేసిన తర్వాత ఇప్పుడు సాటిస్ఫాక్షన్ అనమాట. ఎంత ఆనందం ఉంది ఆ రోజు.
ఏడను
ఎంతసేపు క్షణం.
వాళ్ళ అత్తగారు, అమ్మాయి అన్నం తినవే పదవుతుందంటే, ఆకలి కావట్లేదు అత్తయ్య, నాకు నాకు ఆకలి కావట్లేదు, ఎందుకు ఆకలి కావట్లేదు, ఎందుకు ఆకలి కావట్లేదు అంటే
ఏడికి
ఇదే చీర.
ఆ చీరే నిండుందన్నమాట కడుపులో. ఆ చీర కొన్న ఆనందం కడుపులో నిండిపోయిందనమాట.
ఆ!
మా ఇష్టం అయితే.
ఓకే, డేట్ నోట్ చేసుకున్నారు ఆ రోజు, డేట్ నోట్ నోట్ చేసుకున్నారు.
సరే మరి నీ ఇష్టం, చేసినా ఓకే,
సంక్రాంతి పండుగ జనవరి పద్నాలుగో తారీఖు నోట్ చేసుకున్నారు, జనవరి పద్నాలుగు నోట్ చేసుకున్నారు.
ఆ!
నీ ఇష్టం, అక్కడ చేసినా ఓకే, ఇక్కడ చేసినా ఓకే.
ఈ మధ్యలో రెండు ఫంక్షన్లు వచ్చినాయి, రెండు ఫంక్షన్లు వచ్చినాయి, రెండింటికి యూస్ చేస్తారు చీర.
ఆ! ఆ!
శివరాత్రి వచ్చింది, శివరాత్రికి ఒక ఫంక్షన్ వచ్చింది, ఇంకో చీర కొనుక్కుంటే బాగా మనం
ఆ!
కొంచెం
రెండుసార్లు ఇదే
అది అది అయిపోయింది.
దగ్గర కూర్చోండి
కట్టుకున్నాం, వాళ్ళకి ఈ చుట్టాలందరూ వచ్చేది వాళ్ళే, మరి వాళ్ళ ముందర మళ్ళీ ఇదే కట్టుకొని పోతే ఏమో ఉంటుంది,
ఆ!
మంచిగా ఉండదు.
ఇదే కట్టుకునే మళ్ళీ ఇంకో చోట ఇంకొకళ్ళు చూస్తారు.
ఆ!
వెళ్దామా
వదిన గారు వదిన గారు ఎక్కడ కొన్నారు ఈ చీర? ఇది సౌత్ ఇండియాలో కొన్నా.
వెళ్దాం అంటున్నా.
ఎలా సౌత్ ఇండియాలో? సౌత్ ఇండియాలోనా?
ఆ!
మళ్ళీ అది నోటి
మళ్ళీ ఇంకోటి కొనుక్కోవటం. మరి ఏది ఆనందం ఏది? ఈ చీర ద్వారా వచ్చిన ఆనందం ఎన్నాళ్ళు ఉంది?
అదే
కొన్ని రోజులు.
రెండు నెలలు మూడు నెలలు అయితే ఆనందం
ఒక ఫ్యాన్ కడితే అయిపోతుంది.
ఆ!
ఆనందం మాయమైపోయింది.
ఆ!
ఆనందం చీరలో ఉందా లోపల ఉందా?
లోపలనే ఉంది, చీరలే ఉంది,
ఆనందం బయట వస్తువులో లేదు,
ఆ!
లోపలనే ఉంది.
ఆనందం బయట వస్తువులు. మనం ఇరవై వేలు పెట్టుకున్న చీర మనకు మూడు నెలల కంటే ఎక్కువ రోజులు ఆనందం ఇవ్వట్లేదు. కానీ ఒక్కొక్కళ్ళు మూడు వేలు పెట్టి చీర కొనుక్కొని కూడా మూడు సంవత్సరాల వరకే ఆనందాన్ని పొందుతున్నారు ఆ చీరలోనే.
ఆ!
ఎలా సాధ్యం వాళ్ళకి?
ఆ!
అంటే ఆనందాన్ని పొందటానికి పదార్థం కానీ వస్తువు కానీ ప్రధానం కాదు.
హ్మ్.
అర్థమైందమ్మా? మనం నిర్ణయించుకునేటువంటి నిర్ణయాల మీదనే ఆనందం అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనం ఆనందంగా జీవించాలి అంటే పదార్థాల మీద కాకుండా లోపల ఉన్నటువంటి పరమాత్మ మీద మనం భావాన్ని, మనస్సును కేంద్రీకృతం చేసి పరమాత్మను మనసులో పెట్టుకొని తిరిగితే, పరమాత్మను మనసులో పెట్టుకొని తిరిగితే ఎప్పుడు
హ్మ్. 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 హ్మ్.
ఎప్పటికీ ఆనందం.
నిరంతరం ఆనందం మన చెంతే ఉంటుంది.
ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం. ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం. ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం ఓం గురు జయ గురు ఓం గురు ఓం ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.